Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే, ఇవిగోండి ఇవి వచ్చేసి ఊదలు అనమాట. అంటే మిల్లెట్స్లో ఒక టైప్, మనకి రాగులు, సజ్జలు, జొన్నలు, అరికెలు, సామలు ఎట్లుంటాయో అట్లానే ఈ ఊదలు కూడా ఒక టైప్ అనమాట మిల్లెట్స్లో. సో వీటితో ఏంటంటే నేను ఇవాళ మిల్లెట్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అంటే ఎప్పుడన్నా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలనుకోండి, ఇట్లా మిల్లెట్ పౌడర్ ఉంటే చక్కగా ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా అయినా యూజ్ అవుతుందిలే అని చెప్పేసి ఇంకా నేను ఈ మిల్లెట్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇవేంటంటే రాత్రి నానబెట్టేశానండి. అంటే ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని ఇంకా రాత్రి మొత్తం కూడా నానబెట్టేశాను. మళ్ళీ మార్నింగ్ లేవగానే ఒకసారి వాష్ చేసుకున్నాను అనమాట. అంటే అదే వాటర్ ఉంచేసామనుకోండి మనకి స్మెల్ వచ్చేస్తాయి అనమాట. ఊదలు అలాగే వాటర్ రెండు కూడా స్మెల్ వచ్చేస్తాయి. ఇవనే కాదు, మనం ఏమైనా సరే నైట్ నానబెట్టుకున్నాము అంటే మార్నింగ్ వాటిని కొంచెం లేట్గా యూజ్ చేస్తున్నాము అనుకున్న అనుకున్నప్పుడు ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోయాలండి, లేదంటే స్మెల్ వచ్చేస్తాయి అనమాట. నేనైతే ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసేసి ఇంకా ఎండ వచ్చిన తర్వాత వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసుకొని అట్లా ఎండలో వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. అవైతే మనకి కంప్లీట్గా డ్రై అవ్వాలన్నమాట. ఇదే ప్రాసెస్లో ఏ మిల్లెట్స్తో అయినా పౌడర్ అయితే ప్రిపేర్ చే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సజ్జలతో, జొన్నలతో, అలాగే రాగులు, ఇంకా కొర్రలు, ఇట్లాగా ఏ మిల్లెట్ పౌడర్ అయినా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంక అక్కడ ఊదలైతే ఎండలో ఎండుతూ ఉన్నాయి. ఈ లోపు ఏంటంటే నేను ఇక్కడ వంకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇవాళ లంచ్లోకి vaangibath చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇవి చాలా చిన్న కాయలండి, అసలు చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. నార్మల్గా మనకి చిన్న గుత్తి వంకాయలు ఉంటాయి కదా, సో అంత సైజులో ఉంటాయి. పొడుగు వంకాయలే, కాకపోతే వీటి సైజే ఇంకా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఎన్ని రోజులు ఉంచినా కూడా అంతే సైజు ఉంటాయి, ముదిరిపోవడం తప్ప సైజు అయితే పెరగవు అనమాట. సో ఇంక అక్కడ వంకాయలు అయితే కట్ చేసుకొని వచ్చాను. ఒక పది పది నుంచి పదిహేను కాయల వరకు కట్ అయ్యాయండి. సో ఇంకా రాగానే ఫస్ట్ అయితే ఇక్కడ వాంగిబాత్లోకి ఇక్కడ మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ కూడా పెట్టేశాను అనమాట. పక్కన రైస్ ఉడుకుతూ ఉంది, ఈ లోపేమో మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక ప్యాన్లో ఏంటంటే ఒక టూ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక టూ స్పూన్స్ వరకు మినప మినపగుళ్ళు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, జస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక రెండు మూడు లవంగాలు, ఒక స్టార్ అనాస, అలాగే ఒక ఇలాచి, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, అలాగే ఇంకా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలండి వేసేసి వాటన్నిటిని కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ చేసుకొని అవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవడమే. సో ఇది మెయిన్ పౌడర్ అనమాట ఈ వాంగిబాత్లోకి. ఇంకా పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక మూడు గరిటెల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నార్మల్గా పోపు దినుసులు, అలాగే ఇంకా కొన్ని పల్లీలు అయితే వేసుకున్నాను. పల్లీలు కూడా వేసుకోండి, వాంగిబాత్లో పల్లీలు చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇంకా అక్కడ పోపు అయితే కాలుతూ ఉంది, సిమ్లో పెట్టేశాను. ఇంక ఈ లోపు ఏంటంటే ఇంకా వంకాయలు కట్ చేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా చిన్న చిన్న కాయలు అని చెప్పేసి ఫోర్ పార్ట్స్గా కట్ చేస్తే చాలు, ఇంకా దాన్ని హాఫ్గా కట్ చేయాల్సిన అవసరమే లేదనమాట. ఇంకా అట్లా స్పీడ్ స్పీడ్గా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోనే వేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం సేపు బయట ఉంచిన ఎక్కడ చేదు వస్తాయో అని చెప్పేసి సాల్ట్ వాటర్లోనే వేసాను అనమాట. ఇంక ఇక్కడైతే పోపు కాలుతూ ఉంది. కాలిన తర్వాత ఇంకా వంకాయ కరివేపాకు, అలాగే ఇంకా వంకాయ ముక్కలు అయితే వేసేసాను అనమాట. మా వారికి అస్సలు ఇష్టం ఉండదండి వంకాయ కర్రీ. యాక్చువల్గా వంకాయ టమాటా కర్రీ చేద్దాం అనుకున్నాను. మా అత్తయ్య మామయ్య ఏమో బాగా ఇష్టంగా తింటారనమాట వంకాయ. మా వారు అంతగా తినరు, నేను కూడా చాలా తక్కువ అండి. ఎప్పుడైనా ఒకసారి తింటాను అంతేగాని పర్టికులర్గా వంకాయ తినాలి, వంకాయ నాకు ఇష్టము అని చెప్పేసి ఏముండదు అనమాట. ఎప్పుడైనా ఒకసారి ఇంకేం లేవు కర్రీస్ అనుకున్నప్పుడే తింటానన్నమాట. మా వారైతే అస్సలు తినరు. ఇంకా కర్రీ చేద్దామంటే అస్సలు తినరు అనమాట. ఇంకా నార్మల్గా గుత్తి వంకాయ కూడా తినరు. ఇంక ఈ వాంగిబాత్ అన్న చేస్తే అట్లీస్ట్ ఆ ముక్కలన్నా పక్కన పెట్టేసి రైస్ అన్న తింటారులే అని చెప్పేసి ఇంక ఇది చేశాను. ఇంకా వెజిటేబుల్స్ ఏం లేవండి, ఎగ్స్ ఉన్నాయన్నమాట. యాక్చువల్గా నిన్న డే టైము ఎగ్గే, అలాగే మొన్న నైటు ఎగ్గే, అండ్ ఇంకా ఇప్పుడు వెజిటేబుల్స్ ఏం లేవు కాబట్టి నైట్ డిన్నర్లో కూడా ఎగ్గే వండుకోవాలి. సో ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎగ్గే అంటే నాకు నిజంగా ఒక రెండు మూడు రోజులు వరుసగా తింటే ఏదైనా సరే పిచ్చ బోరింగ్ అనమాట. ఈవెన్ బ్రేక్ఫాస్ట్ అయినా సరే చాలా బోర్ అనిపిస్తుంది. సో ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు కూడా ఎగ్ ఏమి వండుకుంటాంలే అని ఇంక ఇట్లాగా వాంగిబాత్ అయితే చేస్తున్నాను. అంటే ఇంకా గార్డెన్లోకి వెళ్ళాను అనమాట, ఏమన్నా ఆకుకూరలు అట్లన్నా కనిపిస్తాయేమో అని చెప్పేసి. ఇంక ఈ వంకాయలా కనిపించాయి, ఇంకా వీటిల్నే కట్ చేసుకొని వచ్చేసి ఇంక ఇట్లా వాంగిబాత్ చేస్తున్నాను. కానీ వంకాయ ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ మాత్రం చాలా బాగా నచ్చుతుందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సో ఇంక ఇక్కడ వంకాయలు వేసేసాను కదా, వంకాయలు వేసేసి అవి కొంచెం మగ్గనివ్వాలి. అందులోనే కొంచెం పసుపు, అలాగే కొంచెమే సాల్ట్ వేసాను అనమాట. ఎక్కువ వేస్తే వంకాయ ముక్కలు బాగా ఉప్పగా అయిపోతాయి అందుకని చెప్పేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసి అవి కొంచెం మగ్గిన తర్వాత ఒక చిన్న గోలీ సైజ్ అంత చింతపండు నానబెట్టేసేసి ఇంకా పులుసు తీసుకొని వేసుకున్నాను. వేసేసి ఆ వాటర్ కొంచెం ఇంకిపోయిన తర్వాత ఇంక ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా ఒక ఫోర్ స్పూన్స్ వరకు వేసానండి. ఇది మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోవచ్చు అనమాట. వేసేసి ఒకసారి ఆయిల్లో మిక్స్ చేసుకొని ఇంకా తర్వాత కుక్ చేసుకున్న రైస్ వేసేసి బాగా టాస్ చేసుకొని ఫైనల్గా ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. సో అంతేనండి, వాంగిబాత్ రెడీ అనమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవెన్ వంకాయ తినని వాళ్ళైనా సరే ఆ ప్లెయిన్ రైస్ తినేసేయచ్చు అనమాట. వంకాయ పీసెస్ పక్కన పెట్టేసి ప్లెయిన్ రైస్తో తినేయచ్చు. మా వారైతే ఇట్లనే చేశారనమాట. మా పిల్లలు తిన్నారు, ఇంకా నేనైతే నేనైతే తిన్నానండి. ఇంకేం చేస్తాం, ఏది లేనప్పుడు ఉన్నదాన్ని ఉపయోగించుకోవాలి కదా. సో ఏమీ లేవు అనుకున్నప్పుడు తింటాను అంతేగాని నేను వంకాయ పర్టికులర్గా తినాలని ఏముండదు నాకు. సో అదే ఇంక అక్కడ vaangibath అయితే రెడీ అయిందండి. బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ఇంక ఆ తర్వాత అయితే ఇక్కడ bananachocolatemilkshake అయితే చేస్తున్నానండి. ఇంకా ఎండాకాలం కదా, ప్రతిరోజు ఏదో ఒకటి తప్పకుండా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది. సో అందుకని bananachocolatemilkshake అయితే చేస్తున్నాను. ఒక రెండు బనానాస్ కట్ చేసుకున్నాను, అందులోనే ఒక రెండు ఐస్ క్యూబ్స్, అలాగే కొన్ని కట్ చేసుకున్న ఆల్మండ్స్, అలాగే ఒక టూ స్పూన్స్ వరకు ఇక్కడ పటికి బెల్లం అయితే వేస్తున్నాను.
మమ్మీ మమ్మీ
ఏంది
అదే
నీకెందుకు
అదే
నీకెందుకు
అదే కొంచెం నాకు కొంచెం మమ్మీ అదే
ఇది బాగోదు, చేదు ఉండిద్ది.
మమ్మీ మీ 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 మీ
ఇదిగోదా స్వీట్నెస్ కోసం అని నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ పటికి బెల్లం అయితే వేసుకున్నాను. మీకు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఒక వన్ స్పూన్ వరకు కోకో పౌడర్ అయితే వేసాను, అంటే bananachocolatemilkshake కదా అందుకని చెప్పేసి. ఇంకా తర్వాత ఒక టూ గ్లాసెస్ వరకు అట్లా పాలైతే వేసానండి. సో ఇంకా అంతే, మిక్సీ మిక్సీ చేసుకున్నామంటే బాగా మనకి ఇంకా bananachocolatemilkshake అయితే రెడీ అనమాట. బ్యాక్గ్రౌండ్ చూసారు కదా మా షన్ను కూడా ఎట్లా గోల్ చేస్తున్నాడో. వాడికి కోకో పౌడర్ పెట్టాలంటే నాకు కూడా కొంచెం పెడతావా అని చెప్పేసి అడుగుతున్నాడు. అది కొంచెం చేదుగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి నేను ఇక పెట్టలేదన్నమాట. ఇంకా జ్యూస్ జ్యూస్ అని చెప్పేసి బాగా గోల్ చేస్తుంటే అట్లా కొంచెం పోసిచ్చాను. వీళ్ళకి ఎక్కడ నచ్చుతాయి చెప్పండి, వీళ్ళకి ఐస్ క్రీమ్స్ అని లేదంటే థమ్స్అప్ ఇంకా స్ప్రైట్ ఇట్లాంటివి అయితే అసలు ఆ గుక్క ఆపకుండా తాగుతారు. ఇంట్లో చేసిన జ్యూసులు మాత్రం దిగవన్నమాట. మా పిల్లలు స్టార్టింగ్ నుంచి ఇంతే, జ్యూస్ అంతగా తాగరు. ఎప్పుడు చేసినా సరే ఒక ఫైవ్ సిక్స్ సిప్స్ వేస్తారు అంతే, ఇంకా అంతకు మించి తాగరనమాట. సో ఇంకా మా వాడికైతే వద్దంట. ఇంకా అక్కడ మిగిలినవన్నీ కూడా ఒక బౌల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా అన్నం తిన్న తర్వాత నేను మా వారు తాగుదాంలే అని చెప్పేసి చల్ల చల్లగా. ఇంక ఈలోపు ఇవి కూడా ఎండిపోయాయి అనమాట కంప్లీట్గా.
టీవీయా? ఇప్పుడైనా అసలు నువ్వు స్కూల్ నుంచి వచ్చింది?
ఇప్పుడే.
అన్నం తిందామని లేదు, వచ్చి రాగానే కా టీవీయే.
గూగుల్ టీవీ.
కాలుతుంది బల్ల, దిగు కింద దిగు. ఇదిగో వీడియోది. చెప్పులు వేసుకోవచ్చుకోపో చెప్పులు. ఏయ్ కాలు కాలు నీవే, నువ్వు దియ్యవద్దు పెట్టవద్దులే పోయ్యో.
నేను మమ్మీ ఎండ కనబడదు.
కాలు కాలు నీ చెప్పులు వేసుకొచ్చుకోపోవే. ఎడకరా అటు పట్టుకో. నీకు రాదులే ఉండు,
దాంట్లో పోయి
పండి. ఇంకా ఊదలు కంప్లీట్గా డ్రై అయిపోయాయండి. ఇంకా వాటిని అయితే ఒక బౌల్లో వేసేసి ఇంకా ఇంట్లో పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే అన్నం తింటూ ఉన్నాము. ఇంక ఈలోపే మా వాస్విక్ కూడా వచ్చేసాడు, వాడికి కూడా పెట్టేశాను అనమాట. వాడికి కూడా పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ మేమైతే తింటూ ఉన్నాము. మా షణ్విక్ గాడు మధ్యలో వచ్చేసి ట్యాప్కు ఒక పప్పు అయితే తీసుకుంటాడు. వీడికి చాలా ఇష్టం అండి పప్పులు, పుట్నాలు కానీ పల్లీలు, ఇంకా బఠానీలు, ఉప్పు శనగలు ఉంటాయి కదా, ఇట్లాంటివి వాడు చాలా ఇష్టంగా తింటాడు అనమాట. సో ఇంకా అట్లా వచ్చి మధ్య మధ్యలో ఒక్కొక్క పప్పు అయితే తింటూ ఉన్నాడు. ఇంకా తిన్న తర్వాత ఇంక ఇదిగోండి bananamilkshake అయితే ఇంకా తాగేస్తూ ఉన్నాము. గార్నిష్ కోసం కొంచెం సన్ఫ్లవర్ సీడ్స్ అయితే వేసాను అనమాట. ఇంక ఇక్కడ మా షన్నుగాడు ఫస్ట్ తాగుతానన్నాడండి. సర్లే అని కొంచెం తాపాను. ఇంకా తర్వాత తాగట్లేదని నేను తాపనన్నానండి. ఇంక అందుకని చెప్పేసి అసలు చూడండి నా జడ పట్టుకుని ఎట్లా కొడుతున్నాడో. నిజంగా మా ఇంట్లో మా పిల్లలు అలాగే నేను ఒక పెద్ద టామ్ అండ్ జెర్రీ అండి. అసలు పొద్దుగూకులు కొట్టుకుంటూనే ఉంటాం అనమాట. అసలు చూడండి ఎట్లా కొడుతున్నాడు. అయిపోతావు
ఓయ్ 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 ఏంది ఓయ్
ఏయ్ అయిపోతావు నా చేతిలో.
గుర్తుతా అమ్మి నాకు నాకు నాన్న నాకు
గ్లాస్ తెస్తా.
ఇంకా చూశారు కదా అసలు మా పిల్లలు ఎట్లా ఎగబడుతున్నారో. నిజంగా అండి మా ఇంట్లో మా పిల్లలు నేను అసలు ఒక పెద్ద టామ్ అండ్ జెర్రీ, పొద్దుగూకులు కొట్టుకుంటూనే ఉంటాం అనమాట. మా పిల్లలు ఇప్పుడు వెళ్ళేవాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు ఆడుకుంటా. వెళ్ళే వాళ్ళు సరిగా వెళ్ళరండి, అదేదో చెయ్యి దురద పుడుతున్నట్లు నన్ను ఒక దెబ్బేసి వెళ్తారనమాట. మనం ఏమన్నా తక్కువ చెప్పండి, నేను కూడా ఒకటి బిగుతాను. అట్లా అట్లా ఇంకా వారు స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇంకా మా వారు లేరనుకోండి అసలు చాలా సైలెంట్గా ఉంటారు. మా వారు ఉంటే అసలు వాళ్ళకి ఎక్కడ లేని ధైర్యం అయితే వచ్చేస్తుంది, ఇంకా బాగా రెచ్చిపోతారనమాట. సో అదే అంటారు కదా తండ్రి ఒక ధైర్యం అని చెప్పేసి. సో అది మా పిల్లలకి బాగా వర్తిస్తుంది అనమాట. నేను కూడా వాళ్ళ మీద సీరియస్ అవుదాం అనుకున్నాను అనుకోండి, అసలు ఉండ సీరియస్గా ఉండలేను అనమాట. వెంటనే నవ్వు వచ్చేస్తుంది వాళ్ళు చేసే పనులకు కానీ లేదంటే ఇంకా దేనికైనా కానీ ఇంకా వెంటనే నవ్వు వచ్చేస్తుంది అనమాట. సీరియస్గా ఉండలేను ఎక్కువసేపు. సో వాళ్ళు దాన్ని కూడా అలుసుగా తీసుకొని ఇంకా అట్లా చేస్తూ ఉంటారనమాట. ఇంకా మా పిల్లలు మేమైతే జ్యూస్ తాగేసామండి. తర్వాత ఇంక గోల్ చేస్తే ఇంకొంచెం ఉన్నాయని ఇంకా మా వారైతే ఇంక ఇద్దరికి కూడా పోసారనమాట. ఇంకా జ్యూస్ తాగేసిన తర్వాత ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఇక్కడ ఊదలు కంప్లీట్గా డ్రై అయిపోయాయి కదా. డ్రై అయిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసేసి ఇట్లాగా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవడమే. ఇంకా ఒకసారి స్ట్రెయిన్ చేసుకున్నాం అనుకోండి మనకి ఇంకా నలకలు కానీ లేదంటే చిన్న చిన్నగా కొంచెం నొకల్లాగా ఉంటాయి కదా, సో ఇంకా అవన్నీ కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. సో చెప్పాను కదా, ఇదే విధంగా మనం ఏ మిల్లెట్ పౌడర్నైనా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పౌడరు హాఫ్ కేజీ వరకు అయితే ఉంటుంది, అంటే ఆ మిల్లెట్స్ హాఫ్ కేజీ ప్యాకెట్ అనమాట అది. సో ఈ పౌడర్ కూడా అంతే ఒక హాఫ్ కేజీ అయితే ఉంటుంది. సో ఇదే విధంగా మనం ఏ మిల్లెట్ పౌడర్నైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. సో ఇదిగోండి ఎయిర్ గ్యాప్స్ ఏం లేకుండా ఇట్లా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి మనకి పౌడర్ కూడా పురుగు పట్టకుండా ఉంటుంది అనమాట. ఎక్కువ రోజులు మనం స్టోర్ చేసుకోవచ్చు అట్లా కొంచెం ప్రెస్ చేసుకొని పెట్టేసుకున్నామంటే. సో అదండి, ఇంకా అక్కడ మిల్లెట్ పౌడర్ అయితే రెడీ. ఇట్లా మిల్లెట్ పౌడర్ ఉందనుకోండి మనం చక్కగా ఉత్తప్పాలు కానీ అలాగే ఇంకా గుంత పునుగులు వేసుకోవడానికి యూజ్ అవుతుందండి. అంటే ఇవి వేసుకునేటప్పుడు ఒక పావు కప్పు వరకు మనకి సూజీ రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అది కలిపేసేసుకొని వేసుకుంటే మనకి బాగా వస్తాయన్నమాట. నేను ఆ రెసిపీస్ కూడా మీకు షేర్ చేస్తాలేండి సో కమింగ్ వీడియోస్లో. అలాగే ఇంకా దోశలు వేసుకునేటప్పుడైనా ఒక కప్పు వరకు వేసుకున్నామంటే మనకి హెల్దీ కదా మిల్లెట్స్, సో అందుకని చెప్పేసి. సో ఇంకా అక్కడ మిల్లెట్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఈవినింగ్ అయిపోయిందండి. ఇంక ఈవినింగ్ ఏంటంటే ఇవాళ గిన్నెల డ్యూటీ మనకే పడిందనమాట. మా అత్తయ్యకి ఒక చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళారు. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ గిన్నెలు అయితే వాష్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా వారు గ్రీన్ టీ అడిగారు అనమాట. సో ఇంక అందుకని చెప్పేసి పక్కన స్టవ్ మీద గ్రీన్ టీ కూడా పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అంటూ ఏం చేయలేదండి. ఈ మధ్య మా పిల్లలు ఏం చేస్తున్నారంటే త్రీకి త్రీ థర్టీకి ఆ టైంలో పడుకుంటున్నారు. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీకి లెగుస్తున్నారు అనమాట. ఇంకా డిన్నర్ టైం అయిపోతుంది సెవెన్ థర్టీ ఆ టైంలో. ఇంకా మళ్ళీ పర్టికులర్గా స్నాక్స్ ఏం చేస్తాను చెప్పండి. సో ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అంటూ ఏం చేయలేదు. ఇంకా బనానా జ్యూస్ తాగేసి ఇంకా పడుకున్నారనమాట. ఇంకా ఏమీ ఇవ్వలేదు, వాళ్ళు లేచేసరికి సిక్స్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా స్నాక్స్ అయితే ఏం చేయలేదు. కప్ కేక్ ఇచ్చాను అనమాట. కేక్స్ ఉంటే ఇంట్లో ఇంకా కప్ కేక్ అయితే ఇచ్చాను. సో ఇంకా అదే స్నాక్ అనమాట. సిక్స్ థర్టీ అయిపోతుంది కదండి, ఇంకా ఆ టైంలో ఏం స్నాక్స్ చేస్తాను చెప్పండి. అదిగో ఇదిగో అని ఇంకా సెవెన్ థర్టీకి ఇంకా డిన్నర్ తినేస్తారు కదా. సో ఇంకా అందుకని స్నాక్స్ అయితే ఏం చేయలేదన్నమాట. ఇంక ఇక్కడైతే గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసి ఇంకా బయట పెట్టేస్తాను. ఆ వాటర్ అదంతా కూడా కొంచెం పోతాయి కదా అందుకని చెప్పేసి. ఇంకా తర్వాత సింక్ కూడా ఒకసారి వాష్ చేస్తున్నాను అనమాట. సింక్ ఏమాత్రం కొంచెం స్మెల్ వచ్చినా సరే నేను మనం క్లాత్స్ వాష్ చేసుకునే లిక్విడ్ ఉంటుంది కదా, సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ లిక్విడ్, ఆ లిక్విడ్ వేసేసి నేను ఇక వాష్ చేస్తానండి సింక్ అయితే. ఇంకా అలాగే లెమన్ స్క్వీజ్ చేసుకున్న తర్వాత పీల్ ఉంటుంది కదా, అది కూడా సింక్లోనే వేస్తాము. అది వేయడం వల్ల కూడా సింక్ అనేది స్మెల్ రాకుండా ఉంటుందండి. మేము డైలీ గ్రీన్ టీ అట్లా తాగుతూ ఉంటాం కదా, మీరు గమనిస్తే నేను లెమన్ స్క్వీజ్ చేసి అట్లా విసిరేస్తాను అనమాట. అవన్నీ కూడా సింక్లోనే వేస్తాను. అవి వేయడం వల్ల కూడా మనకి సింక్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. సో అది ఇంకా తర్వాత గిన్నెలన్నీ కూడా వాష్ చేశాను, సింక్ కూడా ఒకసారి వాష్ చేసుకొని ఇంకా గ్రీన్ టీ కలిపేసుకొని వచ్చేసి ఇంకా అట్లా ఈవినింగ్ టైం కదా మెట్ల మీద కూర్చొని తాగేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.